Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello అండి, ఈరోజు చల్లని కస్టర్డ్ ఐస్ క్రీమ్ని తయారు చేసుకుందాము. బయట మనకు షాప్లో దొరికే ఐస్ క్రీమ్ ఎలా ఉంటుందో అంతే సాఫ్ట్గా టేస్టీగా ఉండే ఈ ఐస్ క్రీమ్ని ఇప్పుడు తయారు చేసుకుందాము. ముందుగా హాఫ్ లీటర్ పాలను బాయిల్ చేసుకోవాలి. పాలు పొంగిన తర్వాత ఇందులో ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు 2 పెద్ద స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని ఒక చిన్న గ్లాస్ పాలల్లో కలిపి మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. చక్కెర బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో మనం మిక్స్ చేసుకున్న కస్టర్డ్ పాలను కూడా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ దీన్ని మిక్స్ చేసుకోవాలి. 2 నిమిషాల్లో ఇది దగ్గర పడి గట్టిగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత ఫ్రీజర్లో 5 నుంచి 6 గంటల పాటు పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక కప్పు క్రీమ్ని తీసుకోవాలి. విప్పింగ్ క్రీమ్ లేదా ఇలా అమూల్ క్రీమ్నైనా తీసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే పాలను తీసుకున్నామో అదే కప్పుతో చక్కెర, అదే కప్పుతోనే క్రీమ్ని కూడా తీసుకోవాలి. ఈ క్రీమ్ అనేది చల్లగా ఉండాలి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన దాన్ని యూస్ చేయాలి. రూమ్ టెంపరేచర్లో ఉన్న క్రీమ్ని తీసుకుంటే సరిగ్గా బీట్ అవ్వదు. ఫ్రిడ్జ్లో పెట్టి బాగా చల్లగా అయిన తర్వాతనే దీన్ని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా బ్లెండర్తో బాగా బీట్ చేసుకోవాలి. బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు, స్టిఫ్గా అయ్యేంత వరకు దీన్ని బీట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది స్టిఫ్గా అయిపోయింది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసిన కస్టర్డ్ మిక్స్ని కూడా దీంట్లో వేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు బాగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, అంత బాగా ఎంతో ఫ్లఫీగా స్టిఫ్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ఐస్ క్రీమ్ బాక్స్లో కానీ లేదంటే ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్లో కానీ వేసుకొని మూత పెట్టేసుకొని 8 నుంచి 10 గంటల పాటు ఫ్రీజర్లో పెట్టుకోవాలి. లేదంటే ఓవర్ నైట్ మొత్తం ఫ్రీజర్లో పెట్టేసుకుంటే మార్నింగ్ 10 ఓ క్లాక్ లేదా 11 ఓ క్లాక్ అప్పుడు తీసుకొని ఐస్ క్రీమ్ సర్వ్ చేసుకోవచ్చు.
ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టేసి తర్వాత దీన్ని స్కూప్ చేసుకోవాలి. స్కూపర్ ఉంటే దాంతో చేసుకోవచ్చు, లేదంటే ఇలా గుండు గెంటెతో ఈ విధంగానైనా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఎంతో సాఫ్ట్గా, క్రిస్టల్స్ లేకుండా ఎంతో సాఫ్ట్గా ఐస్ క్రీమ్ తయారైపోయింది. పైన డెకరేషన్కి టూటీ ఫ్రూటీ కానీ లేదంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని డెకరేట్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే కస్టర్డ్ ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది.
How you guys enjoyed our video. Don't forget to subscribe, like and share.